బెంగుళూరు నుండి మన మధ్యకు వచ్చారు శ్రీను Devarajkumar గారు, వాళ్ళ బావమర్ది గారు. వారు కూడా అక్కడ సేవలో ఉన్నారు. వారు ఒక రెండు మాటలు గ్రీటింగ్గా రెండు మాటలు చెప్తారు. హెల్త్ కండిషను బాగోకపోయినప్పటికీ కూడా మరి దేవుని ఆత్మచేత ప్రేరేపించబడి మన మధ్యకు వచ్చారు.
అందరికీ వందనాలు. చాలా సంవత్సరాల నుంచి రావాలని ఆశతో ఉన్నాను. అక్కడున్న పరిచర్యని బట్టి, అక్కడున్న స్థితిని బట్టి రాలేకపోతున్నాను. ఈసారి దేవుడు కృప చూపించారు, ఇక్కడికి రావటానికి ఎంతో సంతోషిస్తున్నాను. ఈ విధంగా ఇక్కడ దేవుడు ఎంతో ఆశీర్వదించి ఈ విధంగా ఈ సువార్త సభలు జరిగించడానికి ఎంతో సహాయం చేస్తున్నాడు. అందరికీ నేను ధన్యవాదాలు చెప్పుకుంటాను. మా బావగారైన దేవగారు గురించి చెప్పాలంటే, దేవుడు అంటే ఎంత ఆశ అంటే, దేవుడు ఆయన యొక్క గ్రామానికి సువార్త అందించాలి, అక్కడ ఉన్న వారందరూ మారు మనసు పొందాలి. దాని కొరకు ఆయన దేని గురించి ఆలోచించాడు. కాబట్టి దేవుడు వాక్యం మన దగ్గరకు వచ్చినప్పుడే మనం దాన్ని పొందుకోవాలి. దేవుడు అవకాశం ఇచ్చినప్పుడే మనం దాన్ని తీసుకోవాలి. బైబిల్ ఒక వాక్యం చెబుతుంది, ఎవరైతే నోటితో తన పాపాలను ఒప్పుకొని ఆయన క్షమాపణ అడిగినట్లయితే ఆయన మనల్ని క్షమించే దేవుడిగా ఉన్నారని. ఈ యొక్క సువార్త సభలు ముఖ్యము ఏంటంటే అదే, దేవుణ్ణి స్వీకరించాలా, మారు మనసు పొందాలా, ఆయన రాకడలో అందరూ ఎత్తబడాలా. దానికి మించి వేరొక ప్రతిఫలం ఏమీ లేదు. కాబట్టి పాస్టర్ గారు వాక్యం చెప్పబోతుండగా మనందరం కూడా శ్రద్ధతో వాక్యాన్ని విని అది మనం స్వీకరించి మన జీవితాన్ని మారు మనసు పొందుకునేట్టుగా మనందరం నిర్ణయం తీసుకుందాం. ఈ యొక్క అవకాశం ఇచ్చిన రమేష్ అయ్య గారికి ఎంతో కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. నేను తెలుగు కొంచెం కష్టంగా మాట్లాడతాను. ఇక్కడ ఉన్న ప్రతి దైవజనునికి కూడా నేను వందనాలు చెప్పుకుంటున్నాను.